ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel అండి. మరి sravana masam వచ్చింది అంటేనే ఆడవాళ్ళందరూ కూడా పూజల్లో చాలా బిజీగా ఉంటారండి. ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు అనేవి ఎంత ముఖ్యమైనటువంటి రోజులో మంగళవారం, సోమవారం, మరి అలాగే శనివారాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి రోజులండి. మరి ఈ శ్రావణ మాసంలో మొదటి మంగళవారం రోజున ఈ లలిత అమ్మవారు మా ఇంటికి రావడం నిజంగా నాకు చెప్పలేనంత ఆనందంగా ఉందండి. ఆల్రెడీ నా దగ్గర లలిత అమ్మవారి విగ్రహం ఒకటి చిన్న విగ్రహం ఉందన్నమాట. కానీ నేను ఈ సైజు విగ్రహం, ఈ మోడల్ కావాలి అని ఇంచుమించుగా 1 ఇయర్ నుంచి వెతుకుతున్నానండి. అదేంటో తెలియదు కానీ శ్రావణ మాసంలోనే ఈ మంగళవారం రోజే మా ఇంటికి వచ్చిందనమాట అమ్మవారు. అసలు ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు ఎంత హ్యాపీగా, అసలు అది నేను మాటల్లో చెప్పలేనన్నమాట. అంత హ్యాపీగా అనిపించేసింది అనమాట నాకైతే మాత్రం. అందులోనూ ముఖ్యంగా నేను ఎక్కువగా ఆ శివయ్యని అండ్ అలాగే లలిత అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటానన్నమాట. అటువంటిది మంగళవారం రోజు, అది కూడా శ్రావణ మాసంలో మంగళవారం రోజు అమ్మ మా ఇంటికి రావడం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎలాగో ఇది శ్రావణ మాసమే కాబట్టి, అందులో ఇవాళ మంగళవారమే కాబట్టి నేనైతే అమ్మవారు వచ్చిన వెంటనే చక్కగా నా పూజా మందిరంలో పెట్టేశానండి అమ్మవారిని అయితే మాత్రం. ఇలాగ చక్కగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, సుగంధ ద్రవ్యాలతో చక్కగా అమ్మవారిని అభిషేకించేశాను అనమాట. ముఖ్యంగా అమ్మవారి అభిషేకంలో మనం ఏవి వాడినా వాడకపోయినా పసుపు, కుంకుమ మాత్రం ఖచ్చితంగా వాడాల్సిందేనండి. లలిత అమ్మవారికి మనం పంచామృతాలతో చేయకపోయినా ఇబ్బంది లేదండి, కానీ పసుపు కుంకుమతో మాత్రం అమ్మవారిని మనం మంగళవారం రోజున కానీ అభిషేకించినట్లయితే చాలా మంచిదండి. నేనైతే మంగళవారం రోజున ఖచ్చితంగా లలితాదేవికి పసుపు కుంకుమతో అభిషేకం చేస్తాను. మంగళవారం రోజు ఖచ్చితంగా లలితా సహస్రనామం పఠిస్తానన్నమాట. మరి sravana masam వచ్చేప్పటికీ మ్యాక్సిమం కుదిరితే మాత్రం ప్రతిరోజు కూడా లలిత సహస్రనామం అయితే పఠిస్తూనే ఉంటాను. అండ్ అలాగే నవరాత్రులు అండి, నవరాత్రులు 9 రోజులు కూడా ఉదయం అండ్ అలాగే సాయంత్రం కూడా లలిత సహస్రనామం అయితే పఠిస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా నేను ఎందుకో అమ్మకి ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటాను. నాకు అమ్మవారికి పూజ చేస్తే ఆ రోజు మనసంతా కూడా చాలా ప్రశాంతంగా, అసలు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఆ టెన్షన్స్ అన్నీ ఎక్కడికి పోతాయో కూడా తెలియదండి. అమ్మని చూస్తూ కూర్చుంటే మనసు అండ్ మైండ్ ఎంత రిలీఫ్గా ఉంటుందంటే అంత రిలీఫ్ అయిపోతుందన్నమాట. కొంతమంది విగ్రహ పూజ చేయడం కరెక్టేనా, చేయొచ్చా అని డౌట్స్ కూడా ఉంటాయండి. అది మనము మన మనస్ఫూర్తిగా ఆ స్వామిని కానీ అమ్మని కానీ మనకు ఏ విధంగా వాళ్ళని పూజిస్తే మనకి నచ్చుతుంది అన్నదాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. అది మనకి నచ్చినట్లుగా మనం దేవతామూర్తులను అయితే పూజించుకోవాలి. నాకు తెలిసి నా దగ్గర అయితే ఆల్మోస్ట్ అందరి దేవతామూర్తులకు సంబంధించినటువంటి విగ్రహాలు అయితే ఉంటాయండి. అయితే కొన్ని విగ్రహాలు మాత్రమే నిత్య పూజలో ఉంటాయన్నమాట. కొన్ని విగ్రహాలని ఆ అకేషన్స్, ఆ పండగలు వచ్చినప్పుడు చక్కగా ఆ రోజు అభిషేకించి పూజలు చేసి మళ్ళీ జాగ్రత్తగా ఆ విగ్రహాలని నేను భద్రపరిచేసుకుంటూ ఉంటాను. నిత్య పూజలో మాత్రం అందరు దేవతామూర్తులకు సంబంధించిన విగ్రహాలు అయితే మాత్రం ఉంచనండి. నిత్య పూజలో రెగ్యులర్గా మనం పూజ చేసుకునేటటువంటి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు, లలిత అమ్మ అండ్ రామ పరివార్ అండ్ అన్నపూర్ణమ్మ అండ్ అలాగే వినాయకుడు, వీళ్ళు మాత్రమే ఉంటారనమాట నిత్య పూజలో మాత్రం. మిగతా దేవతా విగ్రహాలు మాత్రం ఆ పండగల రోజు, ఆ విశేషమైనటువంటి రోజుల్లో మాత్రమే అభిషేకించి పూజ చేసి మళ్ళీ జాగ్రత్తగా జాగ్రత్త పరిచేసుకుంటూ ఉంటానన్నమాట. విగ్రహం ఈ సైజే ఉండాలి అని నేను కూడా ఫస్ట్లో విగ్రహాలు పెట్టినప్పుడు నేను అప్పుడు ఒక 3 ఇంచెస్లో విగ్రహాలు అయితే తెచ్చుకున్నానండి స్టార్టింగ్లో. కానీ నాకెందుకో ఆ 3 ఇంచెస్ కంటే ఇంకొంచెం పెద్ద విగ్రహాలు కావాలి అన్న ఉద్దేశంతో అన్నీ కాదు, ఒక 3 విగ్రహాలు మాత్రం ఆర్డర్ పెట్టాను అనమాట బెంగళూరు వాళ్ళకి అండ్ అలాగే హైదరాబాద్లో వేరే ఆన్లైన్ షాపింగ్ వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టాను. బాలాజీ అండ్ లక్ష్మీదేవి, లలిత అమ్మవారండి. ముందుగా అయితే నాకు లలిత అమ్మవారు వచ్చేసారనమాట మంగళవారము. నాకు తెలిసి శుక్రవారం కానీ శనివారం కానీ బాలాజీ అండ్ అలాగే లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు కూడా రావచ్చండి. నేను ఆ విగ్రహాలు కూడా వచ్చిన తర్వాత నేను అవి కూడా ఒకసారి మీకు ఒక వీడియో తీసి పెడతాను. ముందుగా ఈరోజే లలిత అమ్మవారు వచ్చారు కాబట్టి నేను ఇప్పుడే ఈ యొక్క వీడియోనైతే తీసి పోస్ట్ చేసేయాలని పోస్ట్ చేశానండి. అసలు చూసారా అండి అమ్మవారు ఎంత కలగా ఉందో చూసారా అసలు. నాకైతే ఎంత బాగా నచ్చిందోనండి. అందులోనూ ఈరోజు మంగళవారం అయ్యేప్పటికీ నా ఆనందం మాటల్లో చెప్పలేని ఆనందం అనమాట. అసలు ఆ అమ్మవారిని చూసిన వెంటనే అమ్మవారు ఎంతో కలగా ఉండేదానికి నాకు ఇవాళ అసలు చెప్పలేని అంత ఆనందం అండి. లలిత అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా పసుపు కుంకుమ ఉండేలాగా చూసుకోవాలండి. లలిత అమ్మవారు అనే కాదు, లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా అండి పసుపు కుంకుమ ఉండేలాగా చూసుకోవాలన్నమాట.
అండ్ అలాగే లలితాదేవికి మనం పూజ చేసేప్పుడు ధూపం అయితే చాలా ఇష్టం అండి లలితమ్మకి. కాబట్టి ధూపం ఎక్కువగా వేయడానికి ట్రై చేయండి. లలితాదేవికి మనం పూజ చేసేప్పుడు కానీ లేదా లలితా సహస్రనామం పఠించేప్పుడు కానీ ఎక్కువగా అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతి అనమాట. కాబట్టి ధూపం ఎక్కువగా వేయడానికి ట్రై చేయండి. మరి అలాగే మనకి కుదిరినప్పుడల్లా కూడా లలితాదేవికి లలితా సహస్రనామం పఠించడం కానీ, లేదు లలితా సహస్రనామం అంటే చాలా టైం కదా, అంతసేపు మాకు అంత టైం ఉండదు అనుకునే వాళ్ళైతే ఖడ్గమాల పూజ అయినా కూడా చేస్తే చాలా మంచిదండి. మరి నేనైతే ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి గోధుమ రవ్వతో చేసినటువంటి నైవేద్యాన్ని అయితే సమర్పించానండి. ముఖ్యంగా విగ్రహారాధన చేసేటటువంటి వారు నిత్య దీపారాధన చేయగలిగే వారైతేనే విగ్రహారాధన చేయాలండి. మనం నిత్యం దేవుడి దగ్గర దీపం వెలిగించగలగాలన్నమాట. మేము డైలీ దీపారాధన చేయలేమండి, సోమవారము, శుక్రవారము, శనివారము అలా ఆ రోజుల్లో మాత్రమే కుదురుతుంది అనుకునే వాళ్ళు మాత్రం విగ్రహాలను మాత్రం అస్సలు తెచ్చుకోవద్దండి. చక్కగా దేవుడి పటాలను పెట్టి పూజించుకోవచ్చు, తప్పేం లేదు. కానీ విగ్రహాలు మన దేవుడి మందిరంలో ఉన్నాయి అంటే మాత్రం నిత్యం ఖచ్చితంగా రోజు 2 పూటల దేవుడి దగ్గర దీపం వెలిగించాల్సిందే, నైవేద్యం అయితే సమర్పించాల్సిందేనండి. ఆ నైవేద్యం ఫలానా అనేం లేదండి, అది ఏదైనా పర్లేదు, దేవుడికి దీపం పెట్టి నైవేద్యం అయితే ఖచ్చితంగా సమర్పించాలండి. అలా అయితేనే మీరు విగ్రహాలు తెచ్చి ఆ విగ్రహాలని పూజించండి, లేదు అంటే విగ్రహాలు తెచ్చుకోవద్దండి. ఇప్పుడు పుణ్యానికి పోతే పాపం అంటుకుంటుంది అన్నట్లుగా అయిపోతుంది అనమాట. కాబట్టి విగ్రహారాధన చెయ్యగలము, మాకు వీలుంది అనుకున్న వాళ్ళు మాత్రమే విగ్రహాలు తెచ్చుకోండి. చక్కగా ఆ దేవతామూర్తుల్ని పూజించుకోండి. మరి ఈరోజు నేనైతే చక్కగా ఇలాగా శ్రావణ మంగళవారం పూజనైతే ఇలా పూర్తి చేశానండి. చివరిగా అమ్మవారికి పంచహారతిని కూడా ఇచ్చేసానమాట. ఆ హారతి వెలుగులో అమ్మవారిని చూడండి అసలు ఎంత బాగుందో. ఈరోజు అమ్మవారికైతే నా దిష్టే ఎంత తగులుంటుందోనండి. చక్కగా అమ్మవారికి ఆ చీర, ఆ నగలు అలా అలంకరించి ఏదో ఒక చిన్న పాపలాగా ముచ్చటగా అమ్మవారిని అయితే ముస్తాబు చేశానన్నమాట. అసలు ఎంత బాగుందో చూడండి అమ్మవారు. నాకైతే అసలు భలేగా నచ్చేసిందండి. ఖచ్చితంగా నేను ఈరోజు మా అమ్మవారికి దిష్టి తీయాల్సిందే అని ఫిక్స్ అయ్యాను. అంత బాగుందన్నమాట అమ్మవారు అయితే మాత్రం. మరి ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.